డిసెంబర్ 2025 నాటికి క్రైస్తవ సంఘంలో ఉన్న సభ్యులకు ఇళ్ల నిర్మాణం పూర్తి చేయడం జరుగుతుందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి హామీ ఇచ్చారు. కాకినాడ సిటీ క్రైస్తవ అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పేర్కొన్నారు. శనివారం రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో కాకినాడ స్మార్ట్ సిటీ దైవ సేవకులు ఆత్మీయ సమ్మేళనం సివైఎఫ్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ బిహెచ్వి మూర్తిరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ద్వారంపూడి మాట్లాడుతూ గత ఎన్నికలలో చంద్రబాబు చేసిన మోసం ప్రజలు మర్చిపోలేదని అన్నారు. కాకినాడలో 659 ఎకరాల కొనుగోలు చేసి ఫీలింగ్ చేయడం జరిగిందని అన్నారు. ఇళ్ల పట్టాలు ఇచ్చి స్థలం చూపించిన ఏకైక ఎమ్మెల్యే నేనే అని పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఏఐసిసి నాయకులు రిక్కీ గూటం, వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర నాయకులు స్టెఫెన్ ఆనంద్, క్రిస్టియన్ మైనార్టీ జిల్లా అధ్యక్షులు Dadala Jaswagiri, MS Williams, bishop Jyothi Kumar, John Bench, bishop Emmanuel, bishop William Krupavaram, Kakinada smart city pastors fellowship అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
సేవకులు అనేటువంటి వారు వచ్చేటప్పటికి ముందు మనకి మన ఎమ్మెల్యే గారు ముందు ఉన్నప్పుడు ఆ సెషన్ యొక్క అధికారులతో కోర్టు చేసి అన్నీ మాట్లాడే కార్యం చేస్తాం.
వారి కృతజ్ఞతలు తెలియజేస్తాం. లైట్ హౌస్ పాస్టర్స్ ఫెలోషిప్ నుంచి కృపారావు గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. సీట్లో కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి సభ్యులు కూడా ఆశీర్వాదం కావాల్సిందిగా
నిర్వర్తిస్తున్నటువంటి డిస్ట్రిక్ట్ మైనారిటీ ప్రెసిడెంట్ గారైనటువంటి జాషువా గిరి గారు, అలాగే district minority state secretary Stephen Anand గారు, మహాలక్ష్మి గారు పెద్దాపురపాడు సంఘ సభ్యురాలు ఆమె, మా నాన్నగారే ఆమెకు బాప్తీసం ఇచ్చారు. పైగా ఆవిడ నేను ఒకే రోజు 1972 క్రిస్మస్
మనతో మాట్లాడతారు. మీ అందరికీ బాగా తెలుసు. మరి రీజనల్ చైర్మన్ గా మరి కార్యక్రమం ముందుకు తీసుకుని వెళ్తారు. మన శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు గౌరవ శ్రీ
నుండి వారు అధికంగా ప్రేమించేది దైవ సేవకుల్ని. ఎందుకంటే వారితో నాకు 20 సంవత్సరాల అనుబంధం ఉంది. మొట్టమొదటి దినాల్లో పాస్టర్ పిలుతమ్ముడు మనం ప్రార్థన చేయించుకుందాం అనేవారు. ఆ టైంలో నేను పాస్టర్లు పిలవడానికి మేము చాలా ఎక్సర్సైజ్ చేసాం. ఇంత అవేర్నెస్ లేదు. మమ్మల్ని తిట్టేవాళ్ళు, ఏ పొలిటికల్గా మమ్మల్ని పిలుస్తున్నామంటే మేము దైవ సేవకు. నా క్రిస్మస్ ప్రోగ్రామ్కి ఎమ్మెల్యే గారి ఫోటో వేస్తే దైవ సేవకుల పక్కన రాజకీయ నాయకుల ఫోటోలు వేయడానికి నన్ను ఎలివేసేవారు. ఇలాంటి సందర్భంలో మన జగన్ సార్ ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రైస్తవులు అవేర్నెస్ వచ్చి మావాడే పీఠం ఎక్కాడు, మేమందరం దాంట్లోనే ఉంటామని చేయించుకోవడం వాళ్ళ అలవాటు. కానీ ఈ రోజు ప్రతి జిల్లాలో కూడా పాస్టర్ సమావేశం పెట్టడానికి గల కారణం ఏంటంటే 22% క్రిస్టియన్ ఓటింగ్ ఉంది కనుక మనం ప్రార్థనాపూర్వకంగా మరి నిర్ణయాలు తీసుకోవాలి. చాలా మంచివారు మాకు ఇది పెట్టేయండి, ఎవరి ఛానల్ ఆడుకుంది ఈ రోజుల్లో. కానీ ఒకప్పుడు ఈటీవీయో TV9 ఉండేది, ఇప్పుడు ప్రతి ఒక్కడికో ఛానల్ ఉంది. దేవుని దయ వల్ల మీ ఛానల్ ఓపెన్ చేసేయండి. మీ మంచి మాటలు ఎమ్మెల్యే గారి కోసం చెప్పాలని ప్రభుపేట మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఒక జగన్ గారు ఏ వాల్ పోస్ట్ ఓపెన్ చేసినా ఒక మంచి మాటలతో సిద్ధం.
జగనే మా నమ్మకం అంటే మన నమ్మకం ఏసై, ఇది వేరే సంగతి, తర్వాత మన రాజులు కాబట్టి. సో ఆ విధంగా మంచి మంచి టైటిల్స్తో వాక్యాలతో వారి బయటకు వస్తాయి, అందుకే అది ఆశీర్వాదకరంగా ఉంటుంది. మరి వీరందరి పక్షాన్ని ఇంకా టైం ఇవ్వలేకపోతున్నాం కాబట్టి గౌరవనీయులు జోసెఫ్ బెనాయి గారు మన
ఇబ్బందులు వచ్చినాయి. మా పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం కాకినాడలో, 3 రోజులు మీటింగ్, పెద్ద 10,000 మంది రోజు వస్తున్నారు. ఇబ్బందులు అన్యులు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు. ఆయన రోజు పెడుతున్నారు. ఈయన చెప్పారు ఎమ్మెల్యే గారు, డిఎస్పీ గారికి, అవతల వాళ్ళకి చెప్పారు, వారు నా వాళ్ళు, రోజు మీటింగ్లు జరుగుతాయి, రోజు 7:30కు నేను వచ్చి నించుంటాను, ఏం చేస్తారు మీరు చెయ్యండి అని చెప్పారు ఆయన. తెలియని విషయం ఎవరికి తెలియదు, ఏం చేస్తారు, నేను అక్కడ ఉంటాను 7:30కు రోజు సాయంత్రం మీటింగ్కి మెక్లాన్ హై స్కూల్లోని నేను ఉంటాను, మీరు రండి చూసుకుందాము అన్నాడు ఆయన ఎమ్మెల్యే గారు. ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ. ఎప్పుడైనా మీరు ప్రార్థన చేసుకున్నారనుకోండి, ఎప్పుడైనా మీరు ప్రార్థన చేశారనుకోండి, అన్యుడు ఆయన, అన్యుడు చెప్పులు తీస్తాడండి, చెప్పులు తీస్తాడు, ఆయన భక్తి ఏదో చూపిస్తాడు. ఆయన అడిగాను, ఏమండి ఓట్లు అడగండి అంటే ఆయన ఒకటే అన్నారు, ఓట్ల గురించి ఎప్పుడు మాట్లాడుతూ నేను, నా గురించి మీ దేవునికి ప్రార్థన చేయండి అన్నాడు ఆయన. అది that's ఇన్ని సంవత్సరాలు నాకు ఆయన చిన్నప్పుడు మా ఫ్రెండ్ కృష్ణారెడ్డి ఉంటాడు, ఏంటి అని ఆయన బావగారు, ఆయన చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. దేవి శ్రీదేవి మూవీ థియేటర్ నుంచి, మా అన్నయ్య ఆండ్రూ నుంచి ఎప్పుడు తెలుసు. ఆయన ఎప్పుడు వెళ్ళినా ప్రేమతో ఉంటాడు. అప్పటి నుంచి కూడా ఇప్పుడు కూడా నా వాళ్ళు అంటే ఆయన ఎప్పుడు చెప్తాడు, క్రైస్తవులే నా బలము అని చెప్తాడు ఆయన. నేను ఎన్నోసార్లు ఆ నోటి నుంచి విన్నాను. రాత్రి అర్ధరాత్రి ఇందాక చెప్పిన అర్ధరాత్రి 10 గంటలకి ఫోన్ చేసినా ఆన్సర్ చేసి వెళ్ళు, మీ క్రిస్టియన్స్ వెనకాల నేనున్నాను అని చెప్తున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ఎంతో ఎమ్మెల్యేలు మన కాకినాడలో చూసాం, ఎంతో ఎమ్మెల్యేలు మనం చూసాం, కానీ ఇంటి ఇంటికి గడప గడపకి వెళ్ళిన వీరుడు ఆయన. ఇప్పుడు
రూరల్లో జరిగిన మీటింగ్లో మాట్లాడాను, వాళ్ళ మైక్ వాడాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అది నన్ను పీడిస్తూనే ఉంది. ఆ దగ్గు, అందువల్ల మాస్క్ వేసుకోవాల్సి వస్తుంది. దగ్గు బాగా పడుతుంది.
నిలబడ్డాను. కానీ 90% చేసి నిలబడగలిగాను, ఇంకా 10% చేయలేకపోయాను. అది కొన్ని కారణాలు అవ్వచ్చు, కరోనా కారణాలు అవ్వచ్చు, ఇతరత్ర కారణాలు ఏమైనా 90% పనులు చేశాను. నేను ఇచ్చిన హామీలో గతంలో ఎలక్షన్ల ముందు మనం ఇలా మీటింగ్ పెట్టుకున్నాం. డీ కన్వెన్షన్లో పెద్దల సహకారంతో ఇలా మీటింగ్ పెట్టుకుని మీరు అందరూ సహకరించండి, జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వాలి మనకి, ఆయన ముఖ్యమంత్రి అయితే మనకందరికీ బాగుంటుంది, ధైర్యంగా ఉండొచ్చు అని మిమ్మల్ని అందరినీ ఆ రోజు ప్రాధేయపడితే మీరు అందరూ ప్రార్థన చేశారు, ఉపవాస దీక్షలు చేశారు, చాలామంది కూడా చేశారు కూడా.
తర్వాత ఎలక్షన్ నోటీస్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాం మనం. అంటే 2019 ఎలక్షన్లో మనం 2 మీటింగ్లు మనం ఆర్గనైజ్ చేసుకున్నాం. జగన్ గారిని గెలిపించుకోవాలని ఇక్కడ నన్ను గెలిపించమని మిమ్మల్ని ప్రాధేయపడ్డారు. 2 మీటింగ్లు పెట్టాం. ఆ మీటింగ్లో నేను హామీ ఇచ్చాను, 10,000 మందికి ఇల్లు కడుతున్నాను, అది నా ఎలక్షన్ ప్రామిస్. నేను గెలిచిన మరుక్షణమే మన చర్చిల్లో ఎవరైతే ఉంటారో ఆ సభ్యులకి ఇచ్చిన తర్వాతే కాకినాడలో మిగతా వాళ్ళకి ఇస్తానని కూడా మాట ఇచ్చాను. దేవుడి దయవల్ల మనం గెలిచాం. గెలిచిన మరుక్షణమే మర్చిపోకుండా మన పాస్టర్ అందరినీ మళ్ళీ మీటింగ్ పెట్టుకుని దయచేసి పేర్లు ఇవ్వండి, మన చర్చిలో ఎవరైతే సంఘస్థులు ఉంటారో వాళ్ళలో ఇల్లు లేని వాళ్ళు పేర్లు ఇవ్వండి అని నేను చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ ప్రయారిటీ మన సంఘానికి ఇవ్వాలి కాబట్టి మాట ప్రకారం ఆ రోజు చాలామంది పాస్టర్స్ పెద్దలందరూ కూడా తెచ్చి పేర్లు కూడా ఇచ్చారు. కానీ జగన్ గారి మనసు గొప్పది, 10,000 కాదు అందరికి ఇచ్చేద్దామని చెప్పేసి 30,000 మంది ఈరోజు మనం ఇచ్చుకున్నాం ఇళ్ళ పట్టాలు. కనుక అంటే అంత ప్రయారిటీ ఇచ్చాము, 30,000 మందికి ఇచ్చాం కాబట్టి ఆ మన చర్చిలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలనుకున్నాం ఫస్ట్ మనం. ఎప్పుడైతే జగన్ గారు అందరికి ఇచ్చేసారో ఈ ప్రయారిటీ కనపడలేదు. లేకపోతే ఫస్ట్ మన చర్చిలో సంఘస్థులకి మన ఇళ్ళ పట్టాలు ఇచ్చుంటే ఆ రోజు చంద్రశేఖర్ మాట ఇచ్చాడు, మాట ప్రకారం మన సంఘాలు గౌరవించాడు, దాని ప్రకారం ఇళ్ళ పట్టాలు ఇచ్చాడని అనుకుంది. ఫస్ట్ అలాగే కలెక్ట్ చేసాం, కానీ తర్వాత అందరికీ ఇవ్వడంతో ఆల్మోస్ట్ ఆల్ కాకినాడలో 30,000 మందికి ఈరోజు ఇళ్ళ పట్టాలు ఇచ్చి స్థలాలు రిజిస్ట్రేషన్ చేయించి కొన్ని ఇల్లు కూడా కట్టాం. ఇక్కడ అందరూ ఉన్నారు మన చర్చిలో చాలామందికి ఇల్లు వచ్చినాయి. ఇల్లు వచ్చిన ప్రతి వాడికి కూడా రేపు రాబోయే ఎలక్షన్లో మాటిస్తున్నాను అందరికి కూడా 18 నెలలు ఇల్లు కడతానని మాటిచ్చాను. 30,000 ఇల్లు 18 నెలల్లో పూర్తి చేస్తానని మాటిచ్చాను. అంటే డిసెంబర్ 2025కి క్రిస్మస్ వాళ్ళ సొంత ఇంట్లో చేసుకునేలాగా నేను చర్యలు తీసుకుంటానని చెప్పాను. జగన్ గారు అన్ని రకాల కింద పెద్దలు చెప్పారు, అమ్మఒడిని కానీ విద్యా దీవెన, వసతి దీవెన, పేదవాడికి ఏ పథకం కావాలో ఆ పథకం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. నేను రాజశేఖర్ గారితో చాలా ఇష్టంగా ఉండేవాడిని. రాజశేఖర్ కూడా నన్ను చాలా ఇష్టంగా చూసుకునేవాడు. ఉదయం 8 గంటల నుంచి, ఉదయం కూడా కాదు, తెల్లవారుజామున 4:30 నుంచి ఒక రకంగా చెప్పాలంటే సాయంత్రం 10 గంటల లోపు వరకు ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా ఆప్యాయంగా పలకరించే కుటుంబం, ముఖ్యంగా రాజశేఖర్ గారు నాతో. అలాగే జగన్మోహన్ రెడ్డి గారితో మంచి అనుబంధం. నేను చాలా సందర్భాల్లో చెప్పాను, చాలా మీటింగ్లు చెప్పాను. నాకు చాలామంది క్రైస్తవ ఫ్రెండ్స్ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి దేవుడి కోసం ఇంత ప్రార్థన చేస్తూ, దేవుడి కోసం ఇంత సమయాన్ని కేటాయిస్తూ, బైబిల్ చదవకుండా బయట రాడు ఆయన, ప్రార్థన చేయకుండా బయట రాడు జగన్మోహన్ రెడ్డి. ఇది ఖచ్చితంగా నాకు తెలుసు కాబట్టి అందుకనే బైబిల్ నమ్ముకున్న వ్యక్తి ప్రతివాడు కూడా ఒక సేవా గుణంలోకి వెళ్ళిపోతాడన్న నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారే.
చాలామంది మాట్లాడారు, చాలా సమస్యలు కూడా మీరు తెలియజేశారు, చాలా సంతోషం. మరి ఈరోజు ఇది పాస్టర్లందరికీ డబ్బులు ఇచ్చే సభ కాదు, ఎవరికి డబ్బులు ఇవ్వబోవడం లేదు. కానీ ఈరోజు మనం అందరం ఎంతమంది ఎందుకు వచ్చామంటే మన ఎమ్మెల్యే గారిని మనం అభినందించి వారికి మనం ఒక భరోసా ఇచ్చి వారి కొరకు మనం ప్రార్థన చేయడానికి వచ్చాం.
అలా కూడా వచ్చినటువంటి దైవ సేవకులందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రముఖంగా మన నియోజకవర్గానికి శాసనసభ్యులుగా మన కొరకు అహర్నిశలు పనిచేసినటువంటి, ఈ పట్టణం కొరకు అహర్నిశలు పనిచేసినటువంటి మన ఎమ్మెల్యే గారు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి నా వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నిజంగా ఆయన ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా స్నేహానికి ప్రాణం ఇచ్చే వ్యక్తి. ఆయనతో కూర్చుంటే మీకు అర్థమవుతుంది ఆయన మనస్తత్వం. ఒక మాట ఇస్తే ఆ మాట ఆ నూరైనా తప్పడు. అటువంటి ఎమ్మెల్యే గారు మనకు ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎంతమంది దైవ సేవకులు ఆయన దగ్గరికి వెళ్ళినా విసుక్కోకుండా, అప్పుడు నాకు అనిపించేది అంత ఓపిక, ఓర్పు, ఆ సహనం ఎలా వచ్చిందా అనిపిస్తుంది. ఆయన ఇంట్లో నుంచి బయటకు రాకముందే కొన్ని వందల మంది ఉంటారు. అంతమందిని ఓపికతో మాట్లాడి పంపించే మనస్తత్వం.